తన తండ్రి కోసం జనసేన పార్టీలో చేరిన అకీరానందన్ షాక్లో రేణుదేశాయ్ గారు. రేణుదేశాయ్ గురించి తెలిసిందే కదా, తన భర్త పవర్ స్టార్ Pawan కళ్యాణ్ గారికి దూరమైనప్పటికీ ఇద్దరు పిల్లలతో ఎంతో హ్యాపీగా తన జీవనాన్ని గడుపుతూ వస్తుంది. అలాంటి రేణుదేశాయ్ గారు మళ్ళీ రాజకీయ రంగంలోకి వస్తారా, సినిమా రంగంలోకి వస్తారా అంటూ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేయడంతో అందరూ కూడా ఎంతగానో ఉత్కంఠగా చూశారు. అయితే మరి మొత్తానికైతే రేణుదేశాయ్ గారు తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశారు సినిమా రంగంలో. అయితే తన భర్త యొక్క అద్భుతమైన జనసేన పార్టీ కోసం రాజకీయంలో చేరుతారా, ఆ పార్టీలో లీనమవుతారా అంటే మాత్రం ఆమెకి ప్రశ్న కాడ సమాధానం మాత్రం దొరకలేదన్నమాట. ఇక దీంతో ఆ సమాధానమే ఏకంగా అకీరానందన్ అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకనంటే తన తండ్రి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా గమనించి తన తండ్రి యొక్క శ్రమని ఆలోచించి అకీరానందన్ ప్రజల కోసం నేను ఏదో ఒకటి చేయాలని ఖచ్చితంగా జనసేన పార్టీలో చేరిపోయి ఆ పార్టీ ద్వారా అందరికీ మంచి చేస్తాను అని నిర్ణయించుకొని జనసేనలో మమేకమైపోయారట అకీరానందన్. అయితే అకీరానందన్ చేసినటువంటి ఈ పనికి రేణుదేశాయ్ గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఎందుకనంటే అకీరానందన్కి ఎక్కువగా రాజకీయాలు కానీ అలాగే ఫొటోస్ కానీ తిరగడం కానీ అసలు నచ్చదు. అలాంటి వ్యక్తి ఇలా ఒక్కసారిగా తన తండ్రి కోసం జనసేన పార్టీలో చేరాడు అంటే కాస్త షాకింగ్గా ఉంది అంటూ రేణుదేశాయ్ చెప్పుకొచ్చిందట. ఎంతైనా మరి తండ్రి కోసం ఇలా కొడుకు నిలబడడం చాలా అదృష్టం అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం వైరల్గా మారుతూ ఉన్నాయి.